ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. సేమ్ ఇలానే పక్కన ఇంకొక హౌస్ కూడా ఉంది సేల్కి, రెండు కూడా సేల్స్ బిల్డింగ్సే. సో హౌసెస్ అనేవి ఎక్కడున్నాయి, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా వీడియోలో నేను మీకు చెప్తాను. టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి ఫాల్ సీలింగ్ కానీ, వుడ్ వర్క్ కానీ, కమోడ్ స్టాప్స్ కానీ, ఇలా టోటల్ వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. Ready to move house ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా కవర్ చేస్తాను వీడియోలో, నేను మీకు క్లియర్గా చెప్తాను, పూర్తిగా చూడండి. సైట్ కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై ఐదు అడుగులు పొడవైతే ఉంటుంది. ఇది టోటల్ ఇదంతా కూడా నూట ఎనభై నాలుగు గజాలు అయితే వస్తుంది. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారు. ఇక్కడ చూసుకోండి, పదహారు తొమ్మిది అంటే చాలా పెద్దగా అయితే ఉంటుంది లెంత్ వచ్చేసరికి దీనిది. అండ్ బోర్ కూడా ఉంటుంది సబ్మెర్సిబుల్. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది స్వీట్ వాటర్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ సైడ్ విండో ఫ్రేమింగ్తో రావడం జరిగింది చూడండి. నార్త్ సైడ్ వచ్చేసరికి two feet nine inches place అయితే వదిలేశారు. And back side south side కూడా వన్ ఫీట్ టెన్ ఇంచెస్ అట్లా ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఫ్లోరింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. లుక్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు, బాగున్నాయి డిఫరెంట్గానే. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ కమ్ డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా తీసుకున్నారు చూడండి. సో మిడిల్లో చూసుకున్నట్లయితే కనుక ఒక గ్లాస్ పార్టీషన్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ మనకి మిడిల్లో చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ప్లాంట్సే, ఆర్టిఫిషియల్, ఇవి రియల్ అయితే ఏం కాదు, కానీ ప్యాటర్న్ బాగుంది, ఇది డిఫరెంట్గా ఉంది. కింద అన్నీ కూడా స్టోన్స్ తీసుకున్నారు. అండ్ సీలింగ్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఫైబర్ షీట్ అయితే తీసుకున్నారు గ్లాస్ లుక్లోని. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డబ్ల్యూపీసీ షీట్ తీసుకుని సిఎన్సీ కట్ డిజైన్ ఇచ్చారు ఇక్కడ. బాగుంది ఫ్రెండ్స్, ఇది మంచి స్పేషియస్గా ఉంది. హాలు డైనింగ్ ఏరియా రెండు మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు అడుగులు పొడవు ఉంటుంది, ఇది పదిహేను అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. నార్త్ సైడ్ ఒక విండో ఇచ్చారు వీళ్ళు. అండ్ లోవర్స్ అయితే రావడం జరిగింది చూడండి రైట్ సైడ్ ఇక్కడ టీవీ యూనిట్లోని అంతా కూడా లోవర్స్ ఇవి. అండ్ ఇదంతా కూడా హై గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. బ్యాక్గ్రౌండ్ వామ్ లైటింగ్ తీసుకున్నారు. అదంతా కూడా క్రాకరీ నెట్. అండ్ ఈ ఫ్రంట్ ప్లేస్ అంతా డైనింగ్ ఏరియా అది. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇది మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటీరియర్ వర్క్ కూడా బాగా చేశారు. ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని ఇవన్నీ కూడా వీడియోలో నేను ముందు ముందు చెప్తాను. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో ముత్తుకూరు పోయే రోడ్డు నుంచి చూశారు కదా, దాని దగ్గరలోనే ఒక నొడా లేఅవుట్లో అయితే ఉంటుంది ఇది. స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ ఇలా ప్రతి దానికి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇది పూజా రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది ఇక్కడ.
సో సింపుల్గా ఒక టూ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. ఇది మూడున్నర ఇంటూ ఆరు సైజులో అయితే ఉంటుంది. ప్లానింగ్ లాస్ట్లో ఇస్తాను, చూసుకోండి. కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే తీసుకున్నారు చూడండి. లుక్ బాగుంది దేనికి దానికి. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు చూడండి. ఇక్కడ రైట్ సైడ్ గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారు. లోపల మొత్తం అంతా కూడా ఇన్సైడ్ చూసారా, టైల్స్ వాడారు చూడండి మొత్తం అంతాని. ఇది వాల్ యూనిట్, ఇది గ్లాస్ డోర్స్తో వచ్చింది. యూటిలిటీ ఏరియా అయితే మాత్రం ఇక్కడ తీసుకున్నారు వీళ్ళు. పూజ రూమ్ బ్యాక్ సైడ్ తీసుకున్నారు. ఇది వచ్చేసరికి మూడున్నర అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫీట్ వరకు వచ్చినట్లే ఉంది. అండ్ టైల్స్ కూడా బాగా ఇచ్చారు. గోడలు చమాయింపు అట్లా ఏమి ఉండకూడదని చెప్పేసి ఆల్మోస్ట్ ఒక ఏడు అడుగులు పైనే వచ్చేసింది. అండ్ ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్తో తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. Windows complete U P V C windows, grills S S grills ఇచ్చారు. ఇందులో యూజ్ చేసిన లామినేట్ ఫినిషింగ్ కూడా హై గ్లాసీ ఫ్రెండ్స్. ఇది చూడడానికి లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. లోపల స్టోరేజ్ కూడా చూసుకోండి, డెప్త్ అనేది ఎంత ఉంది ఏంటి అని చూపిస్తున్నాను. జస్ట్ ఇలా మూవ్ చేస్తే స్లోగా అవే క్లోజ్ అయిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గానే. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. అండ్ మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. రోడ్ ట్రాన్స్పోర్టేషన్కి పెద్ద మరీ కష్టమైతే ఏముండదు, రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. బయట రోడ్లు కూడా మనకి లేఅవుట్లో నుడా లేఅవుట్ ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. లోన్ కూడా మీకు వస్తుంది. సో ఇది క్రాకరీ ఏంటి ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు. సో సెరమిక్ వాష్ బేసిన్ అయితే ఒకటి ఇచ్చేసారు చూడండి. లీఫ్ ప్యాటర్న్లో ప్రింటెడ్ డిజైన్ ఇది బాగుంది మోడల్ వచ్చేసరికి ఇది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది హాలు, కిచెన్, పూజ రూమ్ ఇవంతా కూడా. పదండి ఒకసారి మనం వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇది ఇరవై మూడు అంకణాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కట్టుబడి వచ్చేసరికి ఒక ట్వంటీ వన్ అంకణోస్ అయితే వస్తుంది. ముప్పై ఇంటూ యాభై ఐదు కొలతలు ఇవి, సైట్ కొలతలు అనేవి. సో రూమ్ చూసారా ఫ్రెండ్స్, ఇది ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చేసరికి పదహారు ఏడు పొడవు ఉంటుంది, పన్నెండు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. సీలింగ్ ఇది జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. అండ్ పింక్ కలర్లో కోవ్ లైటింగ్ కూడా రావడం జరిగింది ఇందులోని. అండ్ ఇది వచ్చేసరికి డ్రెస్సింగ్ యూనిట్, పక్కనే చిన్నది స్టడీ టేబుల్ మాదిరిగా కూడా తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ మీరు చూస్తున్నారు కదా, ఇది టీవీ యూనిట్. ఇది హాల్లో ఒకటి ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఇంకొకటి ఇస్తున్నారు ఎక్స్ట్రా. కానీ రూమ్ పెద్దగానే ఉంది కాబట్టి బాగానే ఉంటుంది. పన్నెండు అడుగుల లెంత్లో మనం చూసినా కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు.
అండ్ ఒకసారి వార్డ్రోబ్ డోర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అంతా కూడా ఓపెనబుల్ డోర్సే. ఫినిషింగ్ వచ్చేసరికి గ్లాసీ ఫినిషింగ్ అయితే యూజ్ చేశారు, లామినేట్ ఫినిషింగ్ అనేది. సో ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఇది ఐదు మూడు ఇంటూ ఆరు రెండు సైజులు అయితే ఉంటుంది. ఇది ఫ్రంట్ అంతా కూడా టైల్స్ తీసుకున్నారు, లెఫ్ట్ సైడ్ కూడా టైల్స్ వచ్చేసాయి. మొత్తం వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు చూసుకోండి. సీలింగ్ కూడా చేయించారు. సో కమోడ్స్ కానీ తర్వాత మనకి ట్యాప్స్ కానీ వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ వాడడం జరిగింది. అండ్ వీళ్ళు ప్రైస్ కూడా ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఇదంతా కూడా మొత్తం అంతా నూట ఎనభై నాలుగు గజాల్లో కట్టారు, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ వీళ్ళు ఎలా వచ్చేసరికి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అది చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ అనేది. పక్కన హౌస్ ప్రైస్ కూడా ఎయిటీ ఎయిట్ ల్యాక్సే చెప్తున్నారు, ఎనభై ఎనిమిది లక్షలు అది చెప్పడం జరుగుతుంది. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. మీరు ఎవరైనా ఈ హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి, మీరు ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో అప్పుడు ఒక రోజు ముందు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ హౌస్ అనేది సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా. సో మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాము. ఈ రూమ్ వచ్చేసరికి పదకొండు ఇంటూ పదకొండున్నర సైజులో అయితే ఉంటుంది. ఇందులో మనకి చూసుకున్నట్లయితే నార్త్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అండ్ ఒక చిన్నది డ్రెస్సింగ్ యూనిట్ కూడా చేయించారు ఇందులో కూడాని. ఇదిగోండి చూసారు కదా, ఈ పక్కన చిన్నది ఒక డ్రెస్సింగ్ యూనిట్ అయితే వచ్చేసింది. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, స్పేషియస్గా ఉంది. హాల్ బాగా పెద్దగా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. సో ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఐదు మూడు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. సో స్క్వేర్ షేప్లో వచ్చేసాయి. బాత్రూమ్స్ కూడా బాగా పెద్దగానే వచ్చాయి ఇందులోనే. అండ్ దగ్గరలో మనకి స్కూల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అండ్ కాలేజ్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది హౌస్ వచ్చేసరికి. పదండి బయటకి అయితే వెళ్దాం మనం. ఒకసారి పైన కూడా ఏరియా ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకుందరు కానీ. సో ప్లానింగ్ అయితే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది. అండ్ మీకు ఇంకేమైనా ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మేము డిజైన్ చేస్తాము. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి ఏదైనా సైట్ ఉంటే కనుక. సో రైట్, బయటకైతే వచ్చేసాం మనం. మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు వీళ్ళు, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూసుకోండి.
సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూము. లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. స్నానాలకి ఇబ్బంది అట్లయితే ఏం పడక్కర్లేదు, బాగానే ఉంది. హైట్ కూడా బాగానే ఉంటుంది, సరిపోతుంది. అండ్ మెట్లు కూడా మనకి ఇలా ఆరు అడుగులు వెడల్పు తీసుకోవడం వల్ల బాత్రూమ్ అనేది పెద్దగా వచ్చింది. అండ్ స్టెప్స్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టైల్స్ అండ్ గ్రానైట్ రెండు కంబైన్గా యూజ్ చేశారు ఇందులోని. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేదైనా ఒకవేళ డౌట్స్ ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాం కదా, దానికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్ మొత్తం అంతా కూడా ట్వెల్వ్ కాలమ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఆ కార్నర్లో చూసుకోండి, ఎగ్జాక్ట్గా మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి ఒక వాటర్ ట్యాంక్ అయితే తీసుకున్నారు. అన్నీ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్సే. సో ప్రైస్ అనేది ఒకసారి మీరు వచ్చి చూసుకున్న తర్వాత మాట్లాడండి, ఇంకా తగ్గిస్తారు కూడా. అండ్ ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.